శ్రీ సత్యసాయి జిల్లా ఎస్పీ మాధవరెడ్డి ఆదేశాల మేరకు జూన్ నాలుగున కౌంటింగ్ రోజు అల్లర్లు జరగకుండా తీసుకున్న చర్యలపై అవగాహన కల్పిస్తూ డీఎస్పీ కంజంక్షన్ ఆధ్వర్యంలో హిందూపురం పట్టణంలో మాక్ డ్రిల్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆందోళనకారులను ఎలా నిలువరించాలనే దానిపై పట్టణంలో గాంధీ సర్కిల్ వద్ద లాఠీచార్జ్, ఫైర్, బాష్పవాయువు ప్రయోగం, శాంతిభద్రతలకు విఘాతం కలిగించే వారిపై చర్యలు ఉంటాయంటూ ఈ మాక్ డ్రిల్ ద్వారా ఒక హెచ్చరిక జారీ చేశారు.
రోజు ఎలక్షన్ కోడ్లో భాగంగా ప్రజల్లో చైతన్యపరచడానికి మన రాజశ్రీ జిల్లా ఎస్పీ గారు అయినటువంటి ఎస్పీ మాధవరెడ్డి గారి ఉత్తర్వుల మేరకు ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది సహకారంతో మరియు పుట్టపర్తి నుంచి రాబడినటువంటి ఆర్ఐ చంద్రశేఖర్ వారి యొక్క సిబ్బంది సహకారంతో మాక్ డ్రిల్లును ఎలా ఉంటుంది, ప్రజలకు ఎలా దాన్ని తెలియజేయాలి, లీగల్గా ఎంతవరకు పరిమితి ఉంటుంది, లీగల్ చట్టం దాటినప్పుడు ఎలాంటి చర్యలు వార్నింగ్ కాషన్స్తో చేయబడతాయి అనేది కూలంకుషంగా పోలీసు దినచర్యలో భాగంగా దీన్ని ఒక యాక్ట్ పరంగా మీకు చూపించడం జరిగింది. భవిష్యత్తులో దీన్ని రాబోయే ఎన్నికల కౌంటింగ్ రోజు కానీ దాని తర్వాత కానీ ఇక్కడ జరగబోయే ఏ సంఘటన అయినా సరే అదుపులో ఉంచడానికి దీన్ని ఎటువంటి పరిస్థితుల్లో కూడా వెనకాడమని ప్రయత్నిస్తామని దీన్ని ఇంప్లిమెంట్ చేస్తామని మీకు తెలియజేస్తూ, ఎవరైతే ఈ అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడుతారో వాళ్ళకి హెచ్చరిస్తూ కూడా దీన్ని మీకు సవినయంగా తెలియపరుస్తున్నాను.
కాల్పులు జరపదరు, మీకు ప్రమాదం కలుగును. దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, వెళ్ళిపోండి, వెళ్ళిపోండి. గాయపడిన వ్యక్తిని మెరుగైన వైద్యం అందించడానికి పోలీసు వారు అతన్ని హాస్పిటల్ షిఫ్ట్ చేస్తున్నారు. Silent, silent. Gas party, gas party. ఇక్కడ అక్రమ గుంపుగా చేరి ఉన్నారు. మీరు ఇక్కడి నుంచి తక్షణమే చేరిపోవాలను, లేకుంటే పోలీసు వారు మీపై బాష్పవాయువు ప్రయోగించెదరు, మీకు ఇబ్బంది కలుగును. వెళ్ళిపోండి, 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 చదువుకోండి. నాగరాజు అయినా చెదిరిపోలేదు, కానీ వాళ్ళ డిమాండ్స్, వాళ్ళ అల్లరి ఇంకా ఎక్కువైపోయింది. పడిన తర్వాత కూడా ఎక్కువైపోయింది. గ్యాస్ పార్టీ సావధాన్ అలోడ్. ఓకే. లాఠీ పార్టీ
gas party.
బాష్పాయు ప్రయోగించి ప్రయోగించిన కూడా Number two lathi section to the left extend. మీపై లాఠీ చార్జీ చేయకూడదు. మీకు దెబ్బలు తగులు. వెళ్ళిపోండి, వెళ్ళిపోండి, వెళ్ళిపోండి. ఈ వార్నింగ్ ఫ్లాగ్ చదువుకోండి. పొజిషన్.
లాఠీ చేస్తున్నా కానీ, లాఠీ చార్జ్ చేస్తున్నా కానీ అల్లరి మూకలు ఎటువంటి భయం లేకోకుండా వారు స్లోగన్స్ ఇస్తూ చేస్తున్నారు.
ఫాస్ట్ సేమ్ అట్లనే ఉంటుంది. ఇక్కడ ఇక్కడే ముందురా. చార్జ్.